Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఒకే ఉద్యోగంపై ఆధారపడటం వల్ల కుటుంబ ఖర్చులు మోయడం చాలా కష్టంగా మారుతోంది. అందుకే ఎంతోమంది అదనపు ఆదాయ మార్గాల కోసం తహతహలాడుతున్నారు. ఈ కారణంగా కొందరు ఉద్యోగం కొనసాగించేటప్పుడే చిన్నపాటి వ్యాపారాల వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. వ్యాపారం అంటేనే పెద్ద పెట్టుబడి, విస్తృత సమయం అవసరమనే భ్రమలో చాలామంది వెనక్కు తగ్గిపోతున్నారు. కానీ నిజానికి తక్కువ పెట్టుబడితో పెద్దగా రిస్క్ లేకుండా ఇంటి వద్ద నుంచే నడిపించదగ్గ వ్యాపారాలు ఈ రోజుల్లో విపరీతంగా ఉన్నాయి. అలాంటి ఓ లాభదాయకమైన వ్యాపార ఐడియా గురించి ఇప్పుడు సరి ఇదే అవసరాన్ని బిజినెస్గా మార్చుకుంటే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వ్యాపారం కోసం మీరు స్వయంగా స్క్రబ్బర్ తయారు చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా స్క్రబ్బర్స్ను ప్యాక్ చేసి వాటిని విక్రయించడమే మీరు చేయాల్సిన పని. మార్కెట్లో స్క్రబ్బర్ ప్యాకింగ్ మిషన్లు అందుబాటులో ఉన్నాయి. ముడి సరుకుతో పాటు ప్యాకింగ్కి అవసరమైన సామాగ్రిని కూడా కొన్ని సంస్థలే అందిస్తాయి. ఈ వ్యాపారానికి ముఖ్యంగా అవసరమయ్యే స్క్రబ్బర్ ప్యాకింగ్ మిషన్ దాదాపు 30,000 ఖర్చు అవుతుంది. స్క్రబ్బర్ ముడి సరుకుగా వచ్చే పదార్థం ధర సుమారు 230 రూపాయలు కిలో. ఒక కిలో ముడి సరుకుతో సుమారు 125 స్క్రబ్బర్స్ తయారు చేయొచ్చు. ఒక్కో కప్పు ధర 55 పైసలు. అలాగే ప్యాకింగ్ షీట్కు 7 రూపాయల 80 పైసలు ఖర్చు అవుతోంది. తయారీ ప్రక్రియ చాలా సింపుల్. మిషన్లో ఉన్న హోల్స్లో ముందుగా కప్పులు పెట్టాలి. ఆపై వాటిలో స్క్రబ్ పదార్థం వేయాలి. చివరిగా షీట్ పెట్టి టెంపరేచర్ సెట్ చేస్తే ఆటోమేటిక్గా స్క్రబ్బర్ ప్యాక్ అవుతుంది. మీరు మీ బ్రాండింగ్తో ప్రత్యేక షీట్లను తయారు చేసుకోవచ్చు. తయారీ అయిన స్క్రబ్బర్ను మీ ప్రాంతంలోని జనరల్ స్టోర్లు, హోల్సేల్ మార్కెట్లో విక్రయించవచ్చు. ఒక షీట్తో 12 స్క్రబ్బర్స్ తయారు చేయొచ్చు. దీనికి మొత్తం ఖర్చు సుమారు 42 రూపాయలు మాత్రమే. కానీ మార్కెట్లో ఒక్కో స్క్రబ్బర్ 10 రూపాయలకు అమ్మచ్చు. హోల్సేల్లో విక్రయించిన ఒక షీట్పై 10 రూపాయలు లాభం ఉంటుంది. రోజుకు 100 షీట్లను ప్యాక్ చేసి అమ్మితే రోజుకు 1000 రూపాయలు లాభం, నెలకు సుమారు 30,000 రూపాయలు ఆదాయం ఉంటుంది. ఇక ఖాదీ సబ్బుల గురించి చాలామందికి తెలుసు. ఇవి సాధారణంగా సూపర్ మార్కెట్లో 75 రూపాయలకు విక్రయించబడతాయి. ఒక సబ్బుకి మరొకటి ఉచితంగా ఇచ్చే ఆఫర్లు కూడా ఉంటాయి. ఖరీదు 37 రూపాయలు అవుతుంది. ఈ సబ్బు చేతితో తయారు చేయబడతాయి కాకుండానే చాలా సింపుల్ ప్యాకింగ్తో తయారవుతుంది. అందువల్ల వీటి తయారీకి పెద్దగా ఖర్చు కూడా ఉండదు. ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తూ, ఇలాంటి వ్యాపారాల ప్రత్యేకత ఏంటంటే ఇవి పెద్దగా ప్రాథమిక అవగాహన అవసరం లేకుండా సులభంగా నేర్చుకునే విధంగా ఉంటాయి. కేవలం కొన్ని రోజులు శిక్షణ తీసుకున్నప్పుడే ప్యాకింగ్ మిషన్ వాడకంలో నైపుణ్యం రావచ్చు. అంతేకాదు, మహిళలు లేదా ఇంటి వద్ద ఉండే వారికి ఇది ఉత్తమమైన అవకాశంగా నిలవచ్చు. సమయం కేటాయించినా సరిపోతుంది. పైగా ఈ బిజినెస్కు పెద్దగా మార్కెటింగ్ ఖర్చులు అవసరం ఉండవు. స్థానికంగా ఉన్న దుకాణదారులు సరఫరా చేయడం ద్వారా ప్రారంభించి తర్వాత ఆన్లైన్ ద్వారా మార్కెట్ను విస్తరించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.